ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Alluri Sitaramaraju జిల్లా కొయ్యూరు మండలం చింతపల్లి ముఖ్యమంత్రి పర్యటనపై మాజీ జీసీసీ చైర్మన్ ఎంవివి ప్రసాద్ మాట్లాడుతూ జగన్ పర్యటనపై మండిపడ్డారు. షెడ్యూల్ ప్రాంతం ఏడు స్థానాలు ఆదివాసీ ఓట్లతో అధికారం చెక్కించుకొని ఒకటి బై డెబ్బైని సీసా చట్టాన్ని జీవో నెంబర్ మూడుని నిర్వీర్యం చేసి ఇరవై ఐదు లక్షల మంది ఆదివాసీల నెత్తి మీదకు నలభై లక్షలు ఉన్న మైదాన ప్రాంత బోయ వాల్మీకి బొంత ఒరియాలకు చేర్చి పబ్బం గడుపుతూ పంచాయతీ నిధులు, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు కొల్లగొట్టి మా ఆదివాసీ అభివృద్ధిని ద్రోహం చేసిన నీవు ఏ ముఖంతో ఆదివాసీ ప్రాంతంలో అడుగు పెడుతున్నావు? మా ఆదివాసీలకు సమాధానం చెప్పాలని నిలదీశారు.
గిరిజనులకు ఇంపార్టెంట్ అయినది ఆ రోజు తెలుగుదేశం పార్టీ జీవో నెంబర్ త్రీని ఇస్తే, ఈరోజు జీవో నెంబర్ త్రీ తీసేస్తే కనీసం రివ్యూ పిటిషన్ కూడా వేయలేనటువంటి గవర్నమెంట్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి అని మేము చెప్తున్నాము. అలాగే ఏదైతే ఇరవై ఐదు లక్షల మంది గిరిజనులపై ఎప్పటి నుంచో ఉన్నటువంటి రిజర్వేషన్ని ఈరోజు తొంగలో తొక్కి మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి మరి ఏదైతే గిరిజనులకు బోయ, వాల్మీకి, బొంతువలస ఇలాంటి వ్యక్తుల్ని ఈరోజు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్టీల్లో చేర్చాలని ఈరోజు చూస్తున్నటువంటి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ ఎలక్షన్ ని బేస్ చేసుకుని మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకి రిజర్వేషన్ కల్పి ఈ క్యాస్ట్లకి రిజర్వేషన్ కల్పిస్తే ఓట్లు వేస్తారని ఒక ఆలోచనతో ఈరోజు ఇంతమంది ఇరవై ఐదు లక్షల మంది గిరిజనులకి ద్రోహం జరుగుతుంది. నీకు ఏడు ఏడు సెగ్మెంట్లలోని రెండు దఫాలుగా నీకు నిన్ను నమ్మి ఈరోజు ఏడు సెగ్మెంట్లో గెలిపిస్తే ఈరోజు నువ్వు చేసేది ఏమైందా ఏమైంది అంటే ఈరోజు ఇరవై ఐదు లక్షల మంది గిరిజనులకి నువ్వు ద్రోహం చేస్తున్నావు. కింద ఉన్నటువంటి అతరతర కులాలని, బీసీ కులాలని మా కులాల్లో చేర్పించడం చాలా దౌర్భాగ్యం. దాని మీద కూడా మేము ఖండిస్తుంటే నువ్వెక్కడా కనిపించలేదు. ఈ రోజు నువ్వు గిరిజన ఏజెన్సీ ప్రాంతం ఎందుకు వస్తున్నావు? ఈ రోజు నీ ప్రేమను ఎందుకు చూపిస్తున్నావు? ఇక్కడ నీ బర్త్డే సందర్భంగా గిరిజనులకి ఏమన్నా ఓడబొడిచావని చెప్పేసి ఇక్కడికి వస్తున్నావా? లేదా గిరిజన ప్రాంతం ఏమైనా ఉద్ధరించావని చెప్పేసి ఇక్కడికి వస్తున్నావా? ఈరోజు పేపర్లోని ప్రకటనలోని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అందరూ కూడా చెప్తున్నారు.
ఈరోజు మీరు ఏం చేశారు ఈ గిరిజన ప్రాంతానికి? ఏ అభివృద్ధి చేశారు? గిరిజన యూనివర్సిటీ అన్నారు, ఎక్కడ గిరిజన యూనివర్సిటీ కనిపించలేదు మీకు. ఈరోజు జీవో నెంబర్ త్రీ ఉంది, దాని మీద రివ్యూ పిటిషన్ వేయలేదు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పంటలు పంటలు కానివ్వండి, కాఫీలు కానివ్వండి, లేకపోతే పసుపు కానివ్వండి, ఇవన్నిటి మీద గిట్టుబాటు ధర కూడా మీరు కల్పించలేనటువంటి పరిస్థితి గవర్నమెంట్ది. ఇన్ని ఈ గిరిజన ప్రాంతం పూర్తిగా ఈరోజు శూన్యం, అభివృద్ధి శూన్యం. అలాగే మాకు రావాల్సిన వన్ సెవెంటీని యాక్ట్ని ఈరోజు తూట్లు పొడిచిన గవర్నమెంట్ ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. అలాగే ఏజెన్సీ ప్రాంతంలో పోని ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి పంచాయతీల్లో పంచాయతీ ప్రెసిడెంట్ ఎలక్ట్ అయ్యారు. ఏ పంచాయతీలో నిధులు నువ్వు ఉంచావా? ఇక్కడ మా సప్లాన్ నిధులనే నువ్వు తీసేసుకున్నావు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఒక పంచాయతీలో ఒక తలకింత అని చెప్పేసి ఇచ్చి పంచాయతీలో ఉన్నటువంటి గ్రాంట్ను కూడా నువ్వు పక్కదోవ పట్టించి ఈ రోజు ఏజెన్సీ ప్రాంతంలో నువ్వు కుంటుపడినటువంటి పరిస్థితి ఈ రోజు నీది కాదా జగన్మోహన్ రెడ్డి? ఏ ముఖంతో నువ్వు ఇక్కడికి వస్తున్నావు? ఈరోజు మేము ఉద్ధరించేవి నాలుగున్నర సంవత్సరాల అని చెప్పేసి ఏం చెప్పడానికి నువ్వు వస్తున్నావు? నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఇక్కడున్నటువంటి ప్రజాప్రతినిధులకు కానివ్వండి, ఇక్కడున్నటువంటి ఎంపీలకు కానివ్వండి, ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకు కానివ్వండి, చిత్తశుద్ధి ఉంటే రేపు బహిరంగ సభలో మీరు గిరిజనులకు చేసినటువంటి ఏదైతే మంచి ఉందో మీరు ఈ సీఎంతో మీరు చెప్పించండి మీకు చేతనైతే. ఇకపోతే తెలుగుదేశం గవర్నమెంట్లో అధికారం చేయలేదని మీరు ఏమన్నా అనుకుంటే మా గవర్నమెంట్లో ఎన్ని ఎన్ని అభివృద్ధి చేశామో, ఎంత అభివృద్ధి చేశామో మేము మేము సిద్ధంగా ఉన్నాం. బహిరంగ చర్చకు కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు మీరు చేసినటువంటి రేపు రేపు మీ ముఖ్యమంత్రితో, రేపు ఈ జగన్మోహన్ రెడ్డితో గిరిజనులకి మీరు ఏమైతే మీ నాలుగున్నర సంవత్సరాల్లో ఎక్కడ అభివృద్ధి చేశారో చూపించాలి. మీరు మీరు ఎక్కడ అభివృద్ధి చేశారో చూపించాలి. ఇక్కడ మీ మీ పండగలు చేసుకోవడానికి, లేకపోతే మీ ఇక్కడ ఉన్నటువంటి సీఎంని ఇక్కడ జన్మదిన వేడుకలు చేసుకోవడానికి గవర్నమెంట్ సొమ్మును ఉపయోగించడం కాదు. మీరు ఈ రోజు ఆదివాసీ దినోత్సవం రోజు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మీరు ఎక్కడికైనా ఏజెన్సీ ప్రాంతం వచ్చారా? ఒక ఆదివాసీ దినోత్సవాన్ని జరిపించారా? జరిపించలేనిటువంటి దద్దమ్మలు ఈ రోజు గవర్నమెంట్ లో ఉన్నారు. గిరిజనులకి అంటే అంత చిన్న చూపుడా మీకు, అంత సులకన? ఈరోజు గిరిజన సంఘాలు ఒక పక్క చెప్తున్నాయి, జీవో నెంబర్ త్రీ మీద మీరు సరైనటువంటి క్లారిటీ ఇమ్మంటున్నారు. అలాగే ఏదైతే బీసీలు ఈ కులాల వాళ్ళని మా కులాల్లో చేర్చడం కరెక్ట్ కాదని చెప్తున్నాము, దాని మీద స్పష్టత ఇవ్వలేకపోయారు. వన్ సెవెంటీ పూర్తిగా దీన్ని దుర్వినియోగం చేసినటువంటి తరుణం, హైడ్రో పవర్ ప్రాజెక్టు మీద ఇక్కడ స్పష్టత ఇవ్వలేకపోయారు, బాక్సైట్ మీద స్పష్టత ఇవ్వలేకపోయారు.
ఈ గిరిజనులకు ఉన్నటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు శూన్యం చేశారు. ఈరోజు అభివృద్ధిలో శూన్యం, సర్పంచులు నిర్వీర్యం చేశారు. ఈరోజు సర్పంచులు, ఇక్కడ ఉన్నటువంటి సర్పంచులు, మేజర్ సర్పంచులు ఈరోజు వైఎస్ఆర్ పార్టీ గెలిచినటువంటి వ్యక్తులే. వాళ్ళను కూడా ఈరోజు మీరు రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేకుండా చేశారు. ఈరోజు ఏందయ్యా మీరు ఇక్కడ చేసినటువంటి గిరిజన ప్రాంతంలో మీరు ఏం చేశారు? ఇక్కడ మీరు ఈ రోజు ఇక్కడ సభను ఏర్పాటు చేసుకున్నామని స్టేట్మెంట్లు ఇచ్చి అధికారులతో బలవంతంగా మీకు పెన్షన్లు రావు, ఇవి రావు అని చెప్పేసి ప్రజలను తరలించాలని మభ్య పెడుతున్నారు. మీరు ఈరోజు మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి, మళ్ళీ ఇక్కడ బలంగా మేము ఉండాలి, ఇక్కడ మాకు అవకాశం ఇచ్చారు కదా, మళ్ళీ మోసం చేయాలని మీరు వస్తున్నారా ఇక్కడికి? మీకు చేతనైతే ఈరోజు మేము చెప్తున్నాం, మీకు చేతనైతే ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మీరు గిరిజన ప్రాంతంలో ఎక్కడ అభివృద్ధి చేశారు? ఈరోజు ఇక్కడ పోలవరం నుంచి దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఐటీడీఏ దగ్గర ఎన్ని ఐటీడీఏలు ఉన్నాయి? ఈరోజు అల్లూరు జిల్లాగా ఈరోజు జిల్లాగా ఏర్పాటు చేశారు. ఈరోజు ఈ పార్లమెంట్, అరకు పార్లమెంటుకు సంబంధించి మన్యం జిల్లా ఉంది, అల్లూరు జిల్లా ఉంది. ఈ జిల్లాల్లో మీరు ఏదైనా సరే ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించి మీరు అభివృద్ధి చేశారా? ఏమన్నా ఫ్యాక్టరీలు ఏమన్నా పెట్టారా? ఈరోజు మీరు కొల్లగొట్టుకుని ఇక్కడ మీ సంపదని, ఇక్కడ ఏదైతే గిరిజన ప్రాంతంలో ఉన్న సంపదని కొల్లగొట్టడానికి ఈరోజు మీరు చేశారు. మొన్న వెబ్సైట్లోని ఎంత దౌర్భాగ్యం అది, వెబ్సైట్లో చరిత్ర చరిత్రహీనులుగా మీరు నిలబడిపోతారు. ఎందుకంటే వెబ్సైట్లోని ఇక్కడ భగతా కులాల్ని, కొండదొర కులాల్ని మీరు వెబ్సైట్లో తొలగించినటువంటి సందర్భం ఒకసారి గుర్తు చేస్తున్నాను. మళ్ళా అందరూ వెళ్ళి చెప్తే చిన్న మిస్టేక్ వల్ల జరిగిందన్నారు. ఏమయ్యా మీకు తెలీదా? అధికారులుగా ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి తెలీదా? ఇక్కడ భగతా కులం, కొండదొరలు, వాల్మీకులు ఈరోజు ఉన్నారు. వెబ్సైట్లో తొలగిస్తే మళ్ళా మేమందరం ఎందుకు తొలగించారని చెప్తే మళ్ళా మిస్టేక్ అయిందని చెప్పడం. మీకు ఒక్క ఒక పరిపాలన విధానం తెలియదు, ఏది తెలియదు. ఈరోజు మీకున్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని విధాలుగా పెన్షన్లు కానివ్వండి, లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు, హౌసింగ్ కానివ్వండి, వాటర్ సమస్య కానివ్వండి, త్రాగునీరు కానివ్వండి, సాగునీరు కానివ్వండి, ఏజెన్సీ ప్రాంతంలో వైద్యం అయితే పూర్తిగా అందలేక ఎక్కడికక్కడ వైద్యంలో చాలా మంది బాలింతరాలు కూడా చనిపోయినటువంటి సందర్భం కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఈరోజు వైద్యంలో ఫెయిల్యూర్ అయ్యారు, ఈరోజు విద్యలో ఫెయిల్యూర్ అయ్యారు, విద్యలో పర్సంటేజ్ తక్కువ ఉంది, ఈరోజు విద్యలో పూర్తిగా ఫెయిల్ అయ్యారు. ఈరోజు ఏజెన్సీలో కూడా ఏజెన్సీలో ఎక్కడ పూర్తిగా విద్య కూడా అందించలేని పరిస్థితి ఉంది. ఈరోజు సింగిల్ స్కూళ్ళు, కిలోమీటర్ దగ్గరలో ఉన్న స్కూల్ తీసేశారు. మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారు. మీరు వచ్చి ఇన్ని కార్యక్రమాలు చేశారు. మీరు ఏదైనా మంచి చేయడానికంట చెడు చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది, చెడు చెప్పుకోవచ్చు మీ గురించి. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినటువంటి ఈ సభను మాత్రం ఓన్లీ రాజకీయ దురుద్దేశంతోనే, రాజకీయంతోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏజెన్సీ ప్రాంతంలో సభ ఏర్పాటు చేస్తున్నాడే తప్ప ఎటువంటి పరిస్థితుల్లో మన ఏజెన్సీ గిరిజనులకి సంబంధించి మంచి కార్యక్రమాలు చేయాలనే ఆలోచన అయితే కాదు. ఖచ్చితంగా మీకు మీరు రేపు ప్రజలు మూల్యం మూల్యం చెల్లించక తప్పదు. రేపు ఏజెన్సీ ప్రాంతంలోని మీ సింబలు.
రాష్ట్రంలో దివ్యాంగులు ఎదుర్కొంటున్న సమస్యలు జనసేన పార్టీతోనే పరిష్కారం అవుతాయని, అలాగే వారికి ఇచ్చే పింఛన్లు ప్రభుత్వం ఆరు వేలకు పెంచాలంటూ జనసేన పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. కాకినాడ సిద్ధార్థ నగర్లో ఉన్న జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి తలాటం సత్య, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి వాసిరెడ్డి శివ, సంయుక్త కార్యదర్శి బడే కృష్ణలు విలేకరులతో సమావేశం నిర్వహించారు. గతంలో వృద్ధులకు ఇచ్చే పింఛను జనవరి ఒకటి నుంచి వారికి మూడు వేలు ఇవ్వనుందన్నారు. మూడు వేలు ఇచ్చే దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పెంచాలన్నారు. శుక్రవారం జరిగిన కేబినెట్లో దివ్యాంగుల సమస్యల గురించి చర్చించుకోవడం దారుణమన్నారు. ఎమ్మెల్యేలకు వేలాది రూపాయలు దోచిపెట్టేందుకే సీఎం జగన్ ప్రయత్నాలు చేస్తున్నారని, దివ్యాంగుల సమస్యలు పరిష్కారానికి మాట్లాడకపోవడం శోచనీయమని సత్య, శివ, కృష్ణలు ఆవేదన వ్యక్తం చేశారు.
కార్యదర్శి బడే కృష్ణ గారికి, నలభై మూడో వార్డు అధ్యక్షులు శ్రీమన్నారాయణ గారికి, అలాగే మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక అన్ని రేట్లు పెంచుకుంటూ పోయారు. ఆర్టీసీ ఛార్జీ అవనివ్వండి, కరెంటు ఛార్జీలు అవనివ్వండి, పన్ను ఛార్జీలు అవనివ్వండి, నిత్యావసర ధరలు అవనివ్వండి, అన్నీ పెంచుకుంటూ పోయి పెంచుకుంటూ పోయారు. కానీ దివ్యాంగులకి ఇచ్చే పెన్షన్ మాత్రం ఏమాత్రం పెంచలేదు. జగన్ రెడ్డి గారు ఎందుకు మీకు అంత చులకన భావం దివ్యాంగులంటే? నిన్న క్యాబినెట్ మీటింగ్లో వృద్ధులకి రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెంచిన మీరు కానీ అసలు వాళ్ళకి ఎప్పుడు పెంచుతానన్నారు, ఎలక్షన్లు వస్తున్నాయి కదా అని చెప్పి నిన్న మీరు తీర్మానం చేసుకున్నారు. అలాంటి క్యాబినెట్ మీటింగ్లో మరి దివ్యాంగుల పట్ల కనీసం మీరు ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం చాలా బాధాకరం. మొన్నటికి మొన్న ఎవరు ఆవిడ ఆత్మహత్య చేసుకున్నామా, సరోజమ్మ గారని
సరోజమ్మ. బ్లైండ్ అనంత
దివ్యాంగులు, అనంతపురం జిల్లావాసులు,
వాళ్ళ అన్నయ్యకి గవర్నమెంట్ జాబ్ వచ్చి
వాళ్ళ అన్నయ్యకి గవర్నమెంట్ జాబ్ ఉందని మీరు ఆవిడకి పెన్షన్ తీసేస్తే ఆవిడ కలెక్టర్ ఆఫీసు, వాలంటీర్ల చుట్టూ తిరిగి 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 విసిగిపోయి ఆత్మహత్య చేసుకున్నారు.
రైల్వే ఆత్మహత్య చేసుకుంటారు.
బహుశా భారతదేశంలో ఒక ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలోనే ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. దివ్యాంగుల్లో చాలామందికి ఎనభై శాతం డెబ్బై శాతం పర్సంటేజ్లు ఉంటాయి. కానీ ఎక్కువ శాతం దివ్యాంగులు ఉన్న వారికి మీరు అదనంగా డబ్బులు ఇవ్వాల్సింది పోయి అందరికీ ఒకే రీతిగా ఇస్తున్నారు, పెంపు లేదు. అందులో చాలామందికి అయితే కనీసం పెన్షన్ రావట్లేదని చెప్పి బాధపడుతున్నారు. గత ప్రభుత్వాల్లో వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే మీరు కానుక ఇచ్చేవారు. కానీ ఈ ప్రభుత్వంలో మీరు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. పెళ్ళయిందా లేదా అని చెప్పి నిర్ధారించుకోవడానికి ఎవరన్నా మ్యారేజ్ సర్టిఫికేట్ అడుగుతారు. కానీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లు ఉంటాయే కానీ దివ్యాంగులకి కానుక ఇవ్వనండం చాలా బాధాకరం. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు దివ్యాంగుల ఉసురు కొట్టుకుంటున్నారు. ఖచ్చితంగా దివ్యాంగులందరూ కూడా ఓటు అనే హక్కుతో మీకు సమాధానం చెప్పడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. రానున్న రోజుల్లో జనసేన పార్టీ నుంచి వీళ్ళందరికీ పూర్తిగా మేము న్యాయం చేస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తాం.
ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ నాకు నమస్కారం. నా పేరు బడే కృష్ణ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ సమితి కార్యదర్శిగా ఉన్నాను. అయితే ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం కారణం, నాలుగు రోజుల క్రితం మనం వికలాంగుల సమస్య మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాని మీద ఇప్పుడు మన జగన్ రెడ్డి గారు కొత్తగా ఈ వికలాంగులకి పెన్షన్ పెంచకపోవడం గురించి మరీ మరొకసారి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం వచ్చిన మా స్టేట్ జాయింట్ సెక్రటరీ వాసవి శివ గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి తారాడ సత్య గారికి, అలాగే సిటీ నాయకులు శ్రీమన్నారాయణ గారికి, అలాగే వికలాంగ సోదరులు అందరూ కూడా నా యొక్క నమస్కారములు. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆంధ్ర రాష్ట్రం సీఎం అయినప్పటికీ, సీఎం మన చంద్రబాబు నాయుడు సీఎం అయినప్పటికీ అయినప్పటికీ ఈ వృద్ధుల పెన్షన్ రెండు వందల రూపాయలు ఉండేది, ఈ వికలాంగుల పెన్షన్ ఐదు వందల రూపాయలుగా ఉండేది. అయితే చంద్రబాబు వచ్చిన తర్వాత ఈ వృద్ధుల పెన్షన్ వెయ్యి రూపాయలు, వికలాంగుల పెన్షన్ రెండు వేల రూపాయలు చేయడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు ఈ వృద్ధుల పెన్షన్ రెండు వేలు, ఈ వికలాంగుల పెన్షన్ మూడు వేల రూపాయలు చేయడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ వృద్ధుల పెన్షన్ రెండు వేల రూపాయల పెన్షన్ మూడు వేలు చేస్తానని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుకుంటూ ఇప్పుడు మూడు వేలు చేశాడు. అయితే అప్పుడు వికలాంగుల పెన్షన్ మూడు వేలు ఉన్న పెన్షన్ ఇప్పటికి కూడా అది అలాగే ఉంది తప్ప కనీసం వంద రూపాయలు పెంచిన పాపని జగన్మోహన్ రెడ్డి పోలేదు. పక్కనున్న తెలంగాణ రాష్ట్రంలో మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వం దీపం నాటికి వికలాంగులకి నాలుగు వేల పదహారు రూపాయలు ఇచ్చేవారు. ఇక్కడ ఏపీలో ఉన్న వికలాంగులు ఓన్లీ మూడు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇస్తానని చెప్పి మేనిఫెస్టో మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. త్వరలో ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఆ లెక్కను చూస్తే వీళ్ళకి కూడా ఆరు వేల రూపాయలు ఏపీలో కూడా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు వాళ్ళకి రెండు వందల యాభై చొప్పున మూడు వేలు చేశారు. అంటే వాళ్ళకి మూడు వేలే, వీళ్ళకి మూడు వేలు అంటే ఇంకా వృద్ధులకి ఈ వికలాంగులకి తేడా ఎక్కడ ఉంది? ఎటువంటి తేడా లేదు.
ఈ ప్రభుత్వం ఎలా ఉందంటే జగన్ ప్రభుత్వం వికలాంగుల మీద కక్ష సాధింపు చేసినట్టుగా ఉంది తప్ప వాళ్ళు వాళ్ళ కష్టాలు కనీసం పట్టించుకున్న పాపన పోవట్లేదు. కనీసం వికలాంగులకి ప్రతి గవర్నమెంట్లో కూడా సబ్సిడీ లోన్ వచ్చి రెండు లక్షలు మూడు లక్షలు వస్తే కనీసం ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళకి సబ్సిడీ వచ్చినా ఫిఫ్టీ పర్సెంట్ కట్టాల్సిన పరిస్థితి ఉండేది. వీళ్ళు ఎక్కడో ఏ చిన్న కిల్లి కొట్టో బడ్డీ కొట్టో పెట్టుకుని బతకడానికి ఆస్కారం ఉండేది. ఇప్పుడు ఈయన జగన్మోహన్ వచ్చిన తర్వాత అవి కూడా రద్దు చేసి కనీసం పెన్షన్ కూడా ఇచ్చిన పాపన పోలేదు ఆయన. ఇలాగుంటే ఇప్పుడు కాలు చేయి బతకడమే కష్టంగా ఉంది. అటువంటిది వికలాంగులు ఈ మూడు వేల రూపాయలు బతకాలంటే జీవితం ఏడ్చాలంటే ఎంత కష్టమైన పనితీరో ఒకసారి మీ పాత్రిక మిత్రుల ప్రకారంగా చెప్తున్నాను. మరి ఈ దొంగరెడ్డి, ఈ జగన్ రెడ్డి వాళ్ళు ఉన్న ఎమ్మెల్యేలకి వాళ్ళకి బోళ్ళు బోళ్ళు దోచి పెడుతున్నాడు తప్ప ఇటువంటి వికలాంగులను పట్టించిన పాపన పోవట్లేదు. మరి ఏదైతే మేము రెండు వేల ప రెండు వేల ఇరవై నాలుగులో ఉమ్మడి టీడీపీ జనసేన ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ప్రభుత్వంలో వీళ్ళ కష్టాలు తీరుస్తామని చెప్పేసి సభ సభాపూర్వకంగా నేను తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
నా పేరు కర్ర ఆదినారాయణ అండి. కాకినాడ సిటీ నుంచి మేము మాట్లాడడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఈ అవకాశం ఇచ్చిన మన పవన్ కళ్యాణ్ అన్నకి, ముస ముత్త శశిధర్ అన్నకి, ఇక్కడున్న సహోదరులకి, అలాగే నాతో ఉన్న దివ్యాంగులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. మా యొక్క సమస్యలు చాలాసార్లు కలెక్టర్ ఆఫీసులో పెట్టాం, మన వికలాంగుల ఆఫీసులో కూడా పెట్టాం, పేపర్లో వచ్చింది. కానీ ఈ యొక్క ప్రభుత్వం ఉన్న అధికారులు ఏమాత్రం స్పందిస్తలేదు. మా యొక్క సమస్యలు ప్రభుత్వానికి, రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల ప్రజలకి తెలియజేయడానికి మీడియా మిత్రులు మాకు ఎంతగానో సహాయం చేస్తున్నందుకు నిజంగా వాళ్ళకి మేము ఎంతో రుణపడి ఉంటాం. ఎందుకంటే మేము ఎక్కడో ఉన్న వాళ్ళు మా సమస్యలు ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా అది నాలుగు గోడల మధ్య ఉండిపోతుంది తప్ప పైన ఉన్న సీఎం గారి దగ్గరికి వెళ్తలేదు. ఈ సీఎం గారి దగ్గరికి వెళ్ళాలంటే మీ మీడియా మిత్రుల ద్వారా, ఇక్కడున్న జనసేన నాయకుల వల్ల, పవన్ కళ్యాణ్ అన్న, ముత్త శశిధర్ అన్న వీళ్ళందరూ మాకు ఎంతో సాయం చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, వికలాంగుల్ని చాలా చులకనగా చూడడం, హేళన చేయడం, కేవలం ఓటు బ్యాంకింగ్గా చూస్తున్నారు తప్ప వీళ్ళు ఏం చేస్తారులే అన్న ఇదితో ఉన్న తప్ప కనీసం వాళ్ళకి సౌకర్యాలు కల్పిద్దాం, పక్క రాష్ట్రం ఉన్న వాళ్ళు ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు, మనం ఎటు ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తామన్న మాత్రం జ్ఞానం లేదు, ఏమీ లేదు. మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నానని చెప్తున్నారు. మాకు ఎక్కడ ఇచ్చారు సార్ మీరు?
నలభై శాతం ముప్పై శాతం ఉన్న వాళ్ళకి తొంభై శాతం వంద శాతం ఉన్న వాళ్ళతో సమానంగా చేసేసారు మీరు. వాళ్ళు కని కనీసం మాకు వాళ్ళకి ముప్పై శాతం నలభై శాతం ఉన్నవారికి మాతో సమానంగా మూడు వేలు చేసేసారు. తొంభై శాతం వంద శాతం ఉన్న వికలాంగులు మాకు కనీసం ఐదు వందల వెయ్యి రూపాయలు కూడా నిన్న క్యాబినెట్ మీటింగ్లో మీరు కనీసం ఒక లైన్ కూడా దివ్యాంగులకు నేనున్నాను అని భరోసా కూడా ఇవ్వలేదంటే ఈ రాష్ట్రంలో మేము ఓటేసి గెలిపించినందుకు మేము సిగ్గుపడాలో తెలియట్లేదు, లేదా ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోవాలో తెలియట్లేదు సార్. ముందు ప్రభుత్వాలు, అది మీ నాన్నగారు ప్రభుత్వం అవని, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు అవని, చంద్రబాబు నాయుడు గారు అవని, ఏ ముఖ్యమంత్రి వచ్చినా సరే వికలాంగుల పట్ల సానుకూలంగా వ్యవహరించేవాడు తప్ప ఇలాగ ఎప్పుడు మమ్మల్ని హేళన చేయడం, శిలశుల్కన చూడడం, మమ్మల్ని పట్టించుకోకపోవడం ఏ ప్రభుత్వం చేయలేదండి. ఆ విషయంలో మేము చాలా చాలా బాధపడుతున్నా. ఇప్పుడు మాకు ఏంటంటే ఇప్పుడు మేము చాలామంది వికలాంగులు ఉన్నామండి. మాకు కనీసం సొంత ఇల్లులు కూడా లేవండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నానండి, అద్దెంట్లో ఉంటున్నానండి. నేను అద్దెల్లు మూడు వేలు కడుతున్నానండి నెలకి. కరెంట్ బిల్లు నాకు మూడు వందలు నాలుగు వందలు వచ్చేది, ఇప్పుడు పదిహేను వందలు వస్తుందండి. అంటే దగ్గర దగ్గరగా నేను నాలుగు వేల ఐదు వందలు కడుతున్నాను. నాకు భార్య పిల్లలు ఉన్నారు. మూడు వేల రూపాయలు ఈ రోజులు ఏం సరిపోతుంది సార్? నిత్యావసర వస్తువులన్నీ పెంచేశారు, నిత్యావసర వస్తువులన్నీ పెంచేశారు. ఐదు వందల రూపాయలు ఇప్పుడు ఐదు రూపాయలతో సమానంగా ఉంది. ఏమని అడిగితే మీకు ముప్పై ఆరు వేలు ఇస్తున్నాను కదా అంటున్నారు. అంటే మీరు ఏ ప్రభుత్వం వచ్చినా మూడు వేలు ఇచ్చింది, మీరు మీరు ఇచ్చింది అసలు ఎక్కడ కనిపిస్తుంది సార్? దయచేసి సార్ మీకు మేము వ్యతిరేకంగా కాదు, మీరు మాత్రం ఒక్కటో గుర్తుపెట్టుకోండి, ఏ రాజకీయ నాయకులకైనా ఒకటే చెప్తున్నా, దేవుడు మాకు ఇచ్చిన గొప్ప ఆయుధం ఏంటంటే ఓటు హక్కు. ఈ ఒక అధికారు ఒక ప్రభుత్వం ఓడిపోవాలన్నా గెలవాలన్నా మీ చేతిలో అధికారం ఉండాలన్నా ఒక్క ఓటు చాలు. ఆ ఓటు నాది అవ్వచ్చు, నా దివ్యాంగులు అవ్వచ్చు, నా ఇంట్లో వాళ్ళే అవ్వచ్చు. దయచేసి మిమ్మల్ని రెండు చేతులతో మొక్కుది ఏంటంటే రాష్ట్రంలో దగ్గర దగ్గరగా ఇరవై శాతం మంది వికలాంగులు ఉన్నాం. మాకు భార్యలు ఉన్నారు, మాకు పిల్లలు ఉన్నారు, మాకు అక్కలు ఉన్నారు, చెల్లెలు ఉన్నారు. ఇవన్నీ కలిపితే ఇంకా ఎంత ఓటింగ్ అవుతుందో ఒకసారి మీరు అర్థం చేసుకోవాల్సిందో కోరుతున్నాను. రెండోది ఏంటంటే మీరు ఆరు వేల రూపాయలు మాకు పెన్షన్ పెంచాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న రోజుల్లో మూడు వేలతో బతకడం చాలా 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 కష్టమైపోతుంది. అలాగే ఏంటంటే సబ్సిడీతో కూడిన లోన్లు కావాలి. చదువుకున్న వాళ్ళు మాకు బ్యాక్లాగ్ పోస్టులు తీయట్లేదు. చదువు లేని వాళ్ళకి ఏదైనా కొట్లు పెట్టుకుని బతుకుదామంటే కనీసం వాళ్ళకి లోన్లు ఆపేస్తారు. మీ కింద ఉన్న ప్రభుత్వాలు రెండు లక్షలు మూడు లక్షలు ఇచ్చి సబ్సిడీ ఇచ్చి లోన్లు పెట్టుకుని బతకడానికి ఇచ్చేవారు చదువులేని వాళ్ళకి, అది ఆపిస్తారు. ఇల్లులో ఇల్లులు కూడా ఇవ్వడం ఆపిస్తారు. ఇలాగే ఏదో రెండు వేల పదహారు హక్కుల చట్టం ఉంది, మమ్మల్ని కొట్టారు సార్, పలానోడు కొట్టాడు, తిట్టాడు, చంపేశాడని పోలీస్ స్టేషన్కి వెళ్ళి అడుగుతుంటే ఒక పోలీసులు పట్టించుకున్న నాదుడు లేడు. మీ దగ్గరకు వచ్చి చెప్పుకుంటుంటే మీరు మాత్రం ఏమాత్రం పట్టించుకుంటలేదు. మీకు ఓటేసి గెలిపించినందుకు సంతోషం పడాలో తెలియట్లేదు, బాధపడాలో తెలియట్లేదు. మీకు మాత్రం రెండు చేతులతో ఒకటే చెప్తున్నా, దయచేసి ఈ రాష్ట్రంలో ఇరవై శాతం ఉన్న వికలాంగులు చాలామంది, మొన్న ఒక అమ్మాయి కూడా సరోజిన అమ్మాయి, వాళ్ళన్నీకి ఏదో గవర్నమెంట్ జాబ్ వచ్చిందని ఈ అమ్మాయి పింఛన్ ఆఫ్ చేసేస్తే ఊరి తీసుకుని చచ్చిపోయింది అమ్మాయి. వాళ్ళన్నీ జీతం ఈవిడికి ఏమైనా వస్తుందా?
ఏం వస్తుందా? అలా అన్ని భార్య పిల్లలతో ఆయన అలా ఆయన హ్యాపీగా బతుకుతాడు తప్ప ఈ అమ్మాయికి ఏమైనా ఇస్తారా? ఆ అమ్మాయి ఆదా ఆదా పింఛను మీద ఆధారపడి బతుకుతుంటే ఆ అమ్మాయి పింఛను చేస్తే మొన్న అమ్మాయి ఊరి తీసుకుని చనిపోయింది. ఇలాగ ఎంతమంది చనిపోవాలి సార్? పోనీ ఏదైనా విషయం ఇవ్వండి, మేమే చచ్చిపోతాం, మీకు వికలాంగుల బాధ అంటూ ఉండదు. కాబట్టి దయచేసి మీకు రెండు చేతులతో మొక్కుతున్నా, రాష్ట్రంలో ఉన్న కాళ్ళు లేని వాళ్ళు కొల్లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నా మమ్మల్ని పట్టించుకోకపోతే మాకు దేవుడిచ్చిన ఆయుధం ఓటును ఉపయోగించుకుంటాం, ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుంటాం.
కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం కోడూరు గ్రామంలో జన సైనికులచే ఏర్పాటు చేయబడిన నూతన బస్ షెల్టర్ ప్రారంభానికి Prathipadu Janasena party incharge Valapula Tammayyababu, Telugu Desam party incharge Valapula Satyaprabha Raja హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో జనసేన పార్టీ కార్యకర్తలు, జన సైనికులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. అనంతరం ఇరు పార్టీ ఇన్ఛార్జీలు మాట్లాడుతూ రాబోవు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం విజయం సాధిస్తుందని, అధికారంలోకి రాగానే ఇరు పార్టీల ఉమ్మడి మేనిఫెస్టో అమలు చేస్తామని, నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారానికై పాటుపడతామని ఈ సందర్భంగా మాట్లాడటం జరిగింది. అనంతరం ఇటీవల కాలంలో ప్రమాదానికి గురై తీవ్ర గాయాలు పాలైన శృంగాధార గ్రామానికి చెందిన జన సైనికుడిని పరామర్శించడం జరిగింది.
ఖచ్చితంగా మరి మేము చెప్పేది అదే అండి. ఇప్పుడు ఒక సామె చెప్తారు, రాజుగారు పెద్ద పెళ్ళం మంచిదంటే చిన్న పెళ్ళం మంచిది కాదనే కదా అర్థం. అలాగే వాళ్ళు చెయ్యలేరు అంటే మేము చేసి చూపిస్తామని చెప్పి చెప్తున్నాం, మేము చేస్తాం. మా నాయకుడు మా నాయకుడు ఇద్దరు నాయకులు కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు ఉన్నాడో ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి చాలా డెవలప్మెంట్ చేసినటువంటి వ్యక్తి, మీడియా సోదరులందరికీ కూడా తెలుసు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున రాజకీయాలకు కొత్తగా వచ్చినా సరే సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అనేటువంటి ధ్యేయంతో వారు పనిచేసేటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి ఖచ్చితంగా ప్రజల సంక్షేమమే మా ధ్యేయంగా పనిచేస్తాం మేము. ఇప్పుడున్నటువంటి నాయకుల్లాగా అక్రమ సంపాదన, ఇసుక అమ్ముకోవడం, మట్టి అమ్ముకోవడం, లేకపోతే ఇళ్ల స్థలాలు అమ్ముకోవడం, ఇటువంటి కార్యక్రమాలు ఏమేమి ఉండవో ఖచ్చితంగా మేము ఇక్కడ అభ్యర్థులు మారుస్తున్నారు అంటే అర్థం ఏంటి? ఇక్కడ అవినీతి జరిగిందనే. కాబట్టి మొట్టమొదటిగా మనం ఇక్కడ విజయం సాధించాం. ఎవరైతే మన అభ్యర్థి నామినేషన్ వేస్తాడో ఆ అభ్యర్థి అఖండమైన నలభై యాభై వేల ఓట్లు మెజారిటీతో నెగ్గేటువంటి పరిస్థితి ఈ రోజున ఈ నియోజకవర్గంలో ఉంది. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాను, ఎందుకంటే అక్కడ అవినీతి జరిగింది కాబట్టి అభ్యర్థిని మార్పు చేయడం జరుగుతుంది. ఈ అభ్యర్థి వల్ల ఇక్కడ పార్టీకి పేరు చెడ్డ పేరు వచ్చింది. ఇక్కడ పార్టీ ద్వారా అతను కార్యక్రమాలు చేయలేదు అంటే రేపు రానున్న మనం ఖచ్చితంగా మనం నెగ్గడం ఖాయం, మనం అభివృద్ధి చేసుకోవడం ఖాయం. మనం ఈ నియోజకవర్గాన్ని మళ్ళీ ఖచ్చితంగా పూర్వస్థాయిలో అభివృద్ధికి అనుకూలంగా తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మంచి ఆలోచన చేసి ఎవరో కూడా మేము సీనియర్లు మీరు జూనియర్లు అన్న భావన కానీ ఎటువంటి ఇది లేకుండా మనం అందరం కూడా నాయకత్వం అన్నది రేపొద్దున ఎలక్షన్లో తప్ప పుట్టిన రోజుల్లో మనం అందరూ కూడా సమానమే. నేను కార్యకర్త, మీరు కార్యకర్తే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీడియా వారికి కూడా నా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మీరు అడిగినట్టు ఖచ్చితంగా ఇద్దరు నాయకులు వేసిన బాటలో ప్ర మొత్తం రాష్ట్రం అంతా ఈరోజు పయనించడానికి నిర్ణయించుకుంది. వారు ఇద్దరూ కలిసి ఉమ్మడి మేనిఫెస్టోని తయారు చేశారు. ఖచ్చితంగా ఇద్దరు కూడా ప్రజల సంక్షేమం గురించి ఆలోచించేవారే. రాబోయే కాలంలో తప్పకుండా ప్రతి కాన్స్టిట్యున్సీ, ఈ నియోజకవర్గమనే కాదు ప్రతి నియోజకవర్గానికి వారు ఒక ప్రణాళికతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. వారి బాటలో మేము ఏ నాయకత్వం ఇక్కడ గెలిస్తే ఖచ్చితంగా మేము ఇరు పార్టీలు కలిసి ఈ నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతామని మేము చెప్తున్నాం చెప్పడం జరుగుతుంది.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Srishakti ventures ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, R O water plant, విశాలమైన నలభై అడుగుల black top roads, special open drainage system, C C camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి ఐదు వందల రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ఫ్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, L P number forty three twenty twenty, Annavaram. Contact nine seven zero double one double four double four nine మరియు seven three eight two four eight six double three six.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబండు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబండు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద తుని. మా phone number Akella Krishnamurthy nine six double six double zero two one seven six nine one double zero one eight six four four five.